హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ అడుగుతున్నారు కదా ఈ బ్లౌజ్ కటింగ్ పోస్ట్ చేయండి అని. ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకొని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకున్నాను. శారీ ఏమో డార్క్ గ్రీన్ కలర్, బ్లౌజ్ ఏమో ఇలా మెంతి కలర్ అంటారు కదా, ఎల్లో కలర్లో కూడా చాలా బాగుంది కలర్ అయితే. బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఒరిజినల్ క్లాత్కి హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్ మోడల్ వచ్చారు. ఈ కట్ వర్క్ మోడల్ ఇచ్చినప్పుడు మనం లైనింగ్ని ఎలా అటాచ్ చేసుకోవాలో కూడా స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఈ మోడల్ ఎక్కువగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కే డిజైన్ చేస్తారు. నేనైతే క్రాస్ కట్ బ్లౌజ్కి ఎక్కువ బ్రాడ్ రాకుండా, అంటే ఈ క్లయింట్ చాలా సన్నగా ఉంటారు, ఇది 30 సైజ్ బ్లౌజ్. ఇంత చిన్న సైజ్ బ్లౌజ్కి మనం ఈ మోడల్ని డిజైన్ చేయాలి అంటే నెక్స్ బ్రాడ్ రాకుండా, అలాగే వీళ్ళ పర్సనాలిటీకి తగినట్టుగా మనం బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. అసలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మనకి ఆది బ్లౌజ్ అయితే ఇలా ఉంది. ఈ బ్లౌజ్ను కూడా మనం కట్ చేసి స్టిచ్ చేసిన బ్లౌజే, ఛానల్లో వీడియో కూడా ఉంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కట్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఏమో ఇలా పాట్ నెక్ కావాలన్నారు. ఫ్రంట్ సైడ్ ఆల్రెడీ చెప్పాను కదా, ఈ డిజైనర్ నెక్ ఎక్కువ బ్రాడ్ రాకుండా కట్ చేసుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని మెజర్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా షోల్డర్స్ బ్రాడ్ రాకుండా ఈ విధంగా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 15 ఇంచెస్ ఉంది, అంటే 30 సైజ్ బ్లౌజ్ అనమాట. నాలుగో భాగం 7.5 ఇంచెస్. నెక్స్ట్ మనకి బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చూసుకుందాము. షోల్డర్ దగ్గర నుంచి క్రింది వైపున ఈ నడుం వరకు చెక్ చేసుకుందాం. ఇక్కడ బ్లౌజ్ పొడవు 12.5 ఇంచెస్ ఉంది. ఒక హాఫ్ ఇంచ్ పొడవు ఇవ్వమన్నారు, అందువల్ల పొడవు అయితే ఒక హాఫ్ ఇంచ్ పెంచుతున్నాను. 13 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేస్తున్నాను. చూసారా, 12.5 ఇంచెస్ ఉంది, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. 13 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్, నడుం లూజ్ని తీసుకోవాలి. ఇక్కడ మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని ప్లేస్ చేసి అస్సలు కట్ చేయకూడదు. ఎందుకంటే ఈ బ్లౌజ్లో ఏదన్నా తప్పులు ఉన్నాయి లేదా లూజ్ ఉంది, టైట్ ఉంది, ఏదైనా రిమార్క్స్ ఉంటే మనం కట్ చేసే బ్లౌజ్కి కూడా ఆ రిమార్క్స్ అన్నీ వచ్చేస్తాయి. కాబట్టి ఆది బ్లౌజ్ నుంచి ఇలా కొలతలు తీసుకొని టేప్తో మనం బ్లౌజ్ని కట్ చేస్తే ఈ బ్లౌజ్ కంటే కూడా మనం కట్ చేసే బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట, ఫిట్టింగ్ అనేది. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 6.5 ఇంచెస్ ఉంది. ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసేటప్పుడు blouse wrong side back part side arm hole లూజ్ని shoulder దగ్గర ఖర్చుని వదిలేసి సైడ్ జాయింట్ దగ్గర స్టిచ్ వరకు చెక్ చేసుకోవాలి.
మనకి ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 6.5 ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి 25.5 ఇంచెస్ నడుం లూజ్ వచ్చింది కదా, నాలుగో భాగం తీసుకోవాలి. కరెక్ట్గా 6.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది, 6.5 ఇంచెస్కే మార్క్ చేస్తున్నాను. స్టిచ్ చేసేటప్పుడు అడ్జస్ట్ చేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇలా ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ తీసుకుని టేప్తో మీరు బ్లౌజ్ని కట్ చేయడం నేర్చుకున్నారనుకోండి, చాలా నీట్గా వస్తుంది బ్లౌజ్. అదే మనకిచ్చిన ఆది బ్లౌజు అసలు కుదరలేదు, భుజాలు జారిపోతున్నాయి, చంక దగ్గర లూజ్ వస్తుంది, ఇలా రిమార్క్స్ వచ్చిన బ్లౌజ్తో మీరు ఆ బ్లౌజ్ని ప్లేస్ చేసి కట్ చేశారంటే మనం కట్ చేసే బ్లౌజ్ కూడా అలానే వస్తుంది. కాబట్టి బ్లౌజ్ని ఇక్కడ లైనింగ్ మీద పెట్టేసి ప్రింట్ తీసినట్టుగా మార్కింగ్స్ ఇచ్చేసి కట్ చేశారంటే బ్లౌజెస్ ఎప్పటికీ కుదరవు. మీరు అలా నేర్చుకున్నారంటే మీకు టైలరింగ్లో గ్రోత్ అనేది ఉండదు. కాబట్టి టేప్తో మెజర్మెంట్స్ తీసుకొని ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేయడం నేర్చుకోండి, చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అయితే. ఇక్కడ బ్లౌజ్ పొడవు 13 ఇంచెస్ కదా, ఖర్చు కోసం పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 14 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ నాకు 7.5 ఇంచెస్, సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. నడుం లూజ్ 6.5 ఇంచెస్, డాట్స్ కోసం 1 ఇంచుకి మార్క్ చేసి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ మార్కింగ్స్ అన్నిటినీ స్కేల్తో ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇవన్నీ మీకు అర్థం అవడం కోసమే ఇలా మార్క్ చేసుకుంటే కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్ సరిపోతుంది మన మెథడ్లో, ఓకేనా. చిన్న సైజ్ బ్లౌజెస్కి ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్, మీడియం సైజ్ బ్లౌజెస్కి 5.25 ఇంచెస్ నుంచి 5.5 ఇంచెస్ వరకు తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజెస్కి 5.5 ఇంచెస్ నుంచి 6 ఇంచెస్ వరకు కూడా ఫుల్ షోల్డర్ తీసుకోవాలి, వాళ్ళ షోల్డర్ బ్రాడ్ను బట్టి, ఓకేనా. ఇలా 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని లోపలి వైపుకి మనం హ్యాండ్ అటాచ్ చేస్తాం కదా, ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. షోల్డర్ కరెక్ట్గా 2 ఇంచెస్ ఉంది, 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని మెడ పీస్ కోసం ఒక పావు ఇంచ్కి నా వైపుకి మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ మనం బ్లౌజ్ పొడవు హాఫ్ ఇంచ్ పెంచాము. బ్యాక్ నెక్ డీప్ క్రిందికి దించాలా లేదా హాఫ్ ఇంచ్ పైకి ప్లేస్ చేయాలా, ఇవి కూడా క్లయింట్ని అడగాలి. అడిగాను, బ్లౌజ్ పొడవు దించారు కదా, బ్యాక్ నెక్ డీప్ కూడా దించమన్నారు. కాబట్టి హాఫ్ ఇంచ్ క్రిందికి దించేసి నెక్ వెడల్పు నాకు 2.25 ఇంచెస్ ఉంది, కరెక్ట్గా 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇలా బాక్స్ షేప్లో నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మనకి ఇక్కడ ఖర్చుతో సహా షోల్డర్ 2.5 ఇంచెస్ అనమాట. మీరు పేపర్ క్యాన్వాస్తో నెక్ని డిజైన్ చేయాలి అంటే ఖర్చుతో సహా తీసుకోవాలి. బ్యాక్ సైడ్ మనకి పాట్ నెక్ చెప్పారు కదా, పై వైపు నుంచి 2.5 లేదా 2.75 ఇంచెస్కి మార్క్ చేశాను. క్రింది వైపు నుంచి కూడా 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని లోపలి వైపుకి ఇలా పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం మీకు ఎంత బ్రాడ్ కావాలో ఆ బ్రాడ్ ఇచ్చేలా ఈ విధంగా పాట్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఓకేనా? పై వైపు నుంచి 2.75 కానీ 3 ఇంచెస్ కానీ, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి పై వైపు నుంచి 2.75 ఇంచెస్ ఇచ్చాను. క్రింది వైపు నుంచి కూడా 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా పాట్ షేప్ని అయితే డ్రా చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇటువైపు ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్, చంక డౌన్ కూడా 5 ఇంచెసే తీసుకున్నాను. చిన్న size blouse, arm hole loose చూసారా 6.5 ఇంచెస్, అంటే చాలా తక్కువ కదా. అందువల్ల మనం ఈ ఆర్మ్ హోల్ డౌన్ని కూడా తక్కువ తీసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి కార్నర్లో 1.25 ఇంచెస్ సరిపోతుంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఈ రెండు లైన్స్కి మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని మీరు ఫ్రీ హ్యాండ్తో అయినా ఈ కర్వ్ని డ్రా చేసుకోండి, లేదా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈ మార్కింగ్స్ కలిసేలా ఇలా నీట్గా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి చెక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 6.5 ఇంచెస్, కరెక్ట్గా 6.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని మార్క్ చేసేటప్పుడు కూడా పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా చూసుకోవాలి. 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. ఈ ఆర్మ్ హోల్ లూజ్ కొంచెం లూజ్ అయింది అంటే చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయి. అలానే టైట్ అయిందనుకోండి, అంటే 6 ఇంచెస్కే మ్యాచ్ అయిందనుకోండి, చంక దగ్గర పట్టేసినట్టుగా అయిపోతుంది అనమాట. 6.5 ఇంచెస్కి 1-2 పాయింట్స్ ఓకే, కానీ హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ అనేది రాకూడదు. ఇలా 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఏ సైజ్ బ్లౌజ్కైనా గుర్తుపెట్టుకోండి, డాట్స్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 1.25 ఇంచెస్ క్రిందికి డాట్స్ని మార్క్ చేసుకొని ఈ బ్యాక్ సైడ్ క్రింది వైపున మాత్రం ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కట్ చేసేయండి. ఈ విధంగా కట్ చేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు ఆది బ్లౌజే అవసరం లేదు, అంత నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ విధంగా కట్ చేయడం నేర్చుకొని సేమ్ మన మెథడ్లోనే స్టిచ్ వేశారు అంటే ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసి క్రింది వైపును కూడా ఈ హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ టక్స్ ఇచ్చారనుకోండి, మనకి స్టిచ్చింగ్లో ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ ఇక్కడికి రావాలి అని తెలుస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయింది కదా. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఇలా వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోండి. ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉంది, నెక్స్ట్ మన మెథడ్లో ఏ సైజ్ బ్లౌజ్కైనా క్రింది వైపు నుంచి 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది, ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలి, ఇలా చిన్న సైజ్ బ్లౌజెస్ని కట్ చేసేటప్పుడు నెక్ మరీ బ్రాడ్ రాకుండా, అందులో ఇప్పుడు మనం డిజైన్ చేసేది బ్రాడ్ నెక్ అనమాట. ఆ టైప్లో రావాలి అంటే ఈ చిన్న సైజ్ బ్లౌజెస్కి ఫ్రంట్ అంతా ఓపెన్ అయిపోతుంది. చిన్న పిల్లలకి మనం అంత బ్రాడ్ ఇచ్చామంటే బాగుండదు కదా ఫ్రెండ్స్. అందువల్ల బ్రాడ్ తక్కువ వచ్చేలా ఈ నెక్ని ఎలా మార్క్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. చూసారా, ఇక్కడ నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో ఆ వెడల్పులోనే నెక్ రావాలి.
ఈ బ్రాడ్ మాత్రం కొంచెమే రావాలి. మనం చిన్న సైజ్ బ్లౌజెస్ని కట్ చేసేటప్పుడు బ్రాడ్ ఇవ్వండి అన్నా కూడా మన ఇష్టానికి ఇవ్వకూడదు. ఎందుకంటే చిన్న సైజ్ బ్లౌజ్ క్లయింట్స్ సన్నగా ఉన్నప్పుడు మనం చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్ ఈ కటింగ్లో. నెక్స్ట్ లోతు హాఫ్ ఇంచ్ సరిపోతుంది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇలా నీట్గా హాఫ్ ఇంచ్కి లోపలి వైపుకి మార్క్ చేసుకోండి. ఈ ఫ్రంట్ నెక్ని మనం ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా కట్ చేసేటప్పుడు మీకు క్లియర్గా చెప్తాను. ఓన్లీ ఇక్కడ ఫ్రంట్ నెక్ ఇలా వస్తుందని చెప్తున్నాను. స్టిచ్ చేసేటప్పుడు క్లియర్గా ఇలా చిన్న సైజ్ నెక్స్ని, అంటే ఇలా సన్నగా ఉన్నప్పుడు క్లయింట్, అలాగే చిన్న సైజ్ బ్లౌజెస్కి నెక్స్ని డిజైన్ చేసేటప్పుడు బ్రాడ్ కావాలి అంటే ఎలా ఇవ్వాలి, బ్రాడ్ తక్కువ రావాలి అంటే ఏ విధంగా మనం మార్క్ చేసుకోవాలనేది బ్లౌజ్ స్టిచ్చింగ్లో చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశాక మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర కుట్టుంది కదా, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ క్రిందికి మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది తక్కువ ఉంటుంది కాబట్టి ఈ విషయాన్ని కొంచెం గమనించండి ఫ్రెండ్స్. షోల్డర్ దగ్గర పై వైపున ఖర్చుని వదిలేసి ఫ్రంట్ పార్ట్ పొడవుని చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా నాకు ఫ్రంట్ పార్ట్ పొడవు 11 ఇంచెస్ ఉంది. ఓకేనా, కరెక్ట్గా 11 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి 11 ఇంచెస్ దగ్గర ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికి పైకే వస్తుంది ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు కరెక్ట్గా ఇక్కడ షేప్ బెల్ట్కి యాడ్ చేస్తాం కదా, అక్కడ వరకు మార్క్ చేసుకొని, అంటే స్టిచ్ ఉంటుంది కదా షేప్ బెల్ట్ని యాడ్ చేసే కుట్టు, అక్కడికి మార్క్ చేసుకొని మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నేను మార్క్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ క్రిందికి మార్క్ చేశాను బై మిస్టేక్గా, అది కరెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర స్టిచ్ ఉంది కదా, అక్కడికి ఒక హాఫ్ ఇంచ్ క్రిందికి మార్క్ చేశాను బై మిస్టేక్గా, మళ్ళీ చెక్ చేసుకొని కరెక్ట్గా మార్క్ చేశాను. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నా వైపు నుంచి 3 ఇంచెస్కి మార్క్ చేసుకొని, చెస్ట్ తక్కువ కదా 3/4 ఇంచ్కి రెండు వైపులా మార్క్ చేశాను. చిన్న సైజ్ బ్లౌజ్ క్లయింట్ చాలా సన్నగా ఉంటారు, అందువల్ల చెస్ట్ తక్కువ, రెండు వైపులా 3/4 ఇంచుకి మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున ఇలా కర్వ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు క్రింది వైపున మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు 11 ఇంచెస్ ఉంది కదా, సపోజ్ 10 ఇంచెస్ ఉందనుకోండి, ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది బాగా పైకి వెళ్ళిపోతుంది కదా. అలాంటప్పుడు ఈ క్రింది వైపున మాత్రం సైడ్ జాయింట్ వైపు హెచ్చు తగ్గులు రాకుండా 2 లేదా 1.75 ఇంచెస్ గ్యాప్ ఉండేలా సైడ్ జాయింట్ వైపు మాత్రం క్రింది వైపున ఇలా 2 లేదా 1.75 ఇంచెస్ మాత్రమే గ్యాప్ ఉండేలా ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, సైడ్ జాయింట్ వైపు మీరు మార్క్ చేసేటప్పుడు ఇక్కడ మనకి నడుం లూజ్ 6.5 ఇంచెస్ కదా, మధ్యలో డాట్స్ దగ్గర మాత్రం ప్లేస్ని వదిలేసి మనకి నడుం లూజ్ 6.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు 2 ఇంచెస్ ఉందా లేదా చూసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజెస్ అయినా కూడా కొందరికి బస్ట్ ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు డాట్స్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవుని డాట్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ క్లయింట్కి బస్ట్ తక్కువ కాబట్టి ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా తగ్గుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర మాత్రం కట్ చేయకూడదు. ఇది డిజైనర్ నెక్ కదా, మనం స్టిచ్ చేసేటప్పుడు పేపర్ క్యాన్వాస్తో ఈ నెక్స్ని డిజైన్ చేసుకుంటే ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. ఓకేనా, ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక షేప్ బెల్ట్ని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ కట్ చేశాను కదా, ఈ మార్కింగ్స్ని ఒకసారి నోట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఎంత గ్యాప్ ఉంది, మధ్యలో ఎంత గ్యాప్ ఉంది, నడుం లూజ్ దగ్గర ఎంత గ్యాప్ ఉందో నోట్ చేసుకొని ఆ విధంగా మీరు ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ని కట్ చేస్తే చెస్ట్ క్రింద కరెక్ట్గా ఈ షేప్ బెల్ట్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా, నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ నుంచి నడుం లూజ్ దగ్గర మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ పొడవుని చెక్ చేసుకోవాలి. మీరు అడుగుతూ ఉన్నారు కదా సైడ్ జాయింట్ వైపు ఖర్చు దగ్గరికి మీరు షేప్ బెల్ట్ పొడవు ఎందుకు తీసుకోవట్లేదు అని. ఇక్కడ డాట్స్లోకి క్లాత్ వెళ్ళిపోయినప్పుడు ఇంచుమించుగా ఈ డాట్స్లోకి ఎంత క్లాత్ అయితే వెళ్తుందో సైడ్ జాయింట్ వైపు ఖర్చు ఉంటుందన్నమాట. ఆ ఖర్చు వచ్చేస్తుంది ఇక్కడికి. అందువల్ల నడుం లూజ్ వరకే మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 9, 9.5 ఇంచెస్ సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. నాకు ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో 3.5 ఇంచెస్ వరకు గ్యాప్ ఉంది, 4.5 ఇంచెస్ తీసుకున్నాను. మధ్యలో 2 ఇంచెస్, చివరిలో కూడా 2 ఇంచెస్ గ్యాప్ ఉంది. అందువల్ల 3 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా షేప్ బెల్ట్ని మార్క్ చేశాను. షేప్ బెల్ట్ ఈ ఫ్రంట్ సైడ్ మరీ పెద్దదిగా రాకుండా క్రింది వైపు నుంచి హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువతోనే ఇలా క్రాస్గా కట్ చేశాను. ఓకేనా, ఇలా కట్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ మరి పొట్ట మీదికి లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. అదే షేప్ బెల్ట్ ఎలా ఉందో అలాగే కట్ చేశారనుకోండి, షేప్ బెల్ట్ పెద్దదిగా వచ్చేసి పొట్ట మీదికి టైట్గా ప్రెస్ అయినట్టు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా నేను ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ని కూడా కట్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం సపరేట్ లైనింగ్ ఇచ్చారు, అంటే హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా ఉండాలి అని ఇంకొక పీస్ అయితే ఇచ్చారు. కాబట్టి ఈ క్లాత్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని జాయింట్స్ రాకుండా కట్ చేయాలి. క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. ఇక్కడ నేను కట్ చేస్తున్నది ఎల్బో హ్యాండ్స్ కాబట్టి మనకి హ్యాండ్ పొడవు ఎంత కావాలి, పన్నా అంటే మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా సరిపోతుందా లేదా, అంటే ఫిట్టింగ్ పాయింట్ వస్తుంది కదా, అటువైపు ఖర్చు కరెక్ట్గా ఉందా లేదా అనేది ఫోల్డింగ్ కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. మీరు ఈ విధంగా అయినా ప్లేస్ చేసుకోండి. ఇక్కడ కోరాస్ క్రింది వైపుకి ఫోల్డింగ్ నా వైపుకి ప్లేస్ చేసి మార్క్ చేస్తున్నాను. అంటే కోరాస్ దగ్గర హ్యాండ్ లూజ్ వస్తుంది, ఫోల్డింగ్ సైడ్ హ్యాండ్ పొడవు వస్తుంది. మీరు ఇలా అయినా మార్క్ చేసుకోండి. లేదా పై వైపున 2 ఫోల్డింగ్స్ ఉన్నాయి చూసారా, అటువైపు హ్యాండ్ పొడవు తీసుకొని క్రింది వైపు 4 ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, అటువైపు హ్యాండ్ లూజ్ అయినా తీసుకొని హ్యాండ్స్ని కట్ చేసుకోవచ్చు. మనకి హ్యాండ్స్ జాయింట్స్ రాకుండా కట్ చేసుకోవాలి. క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ నాకు హ్యాండ్ పొడవు 9.25 ఇంచెస్ ఉంది.
హ్యాండ్ లూజ్ 4 ఇంచెస్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ఆది బ్లౌజ్ ఉంది కదా అని రాంగ్ సైడ్కి తీసేసి హ్యాండ్ మార్కింగ్ ఎలా ఉందో అలా మార్క్ చేసి మాత్రం మీరు కట్ చేయడం అస్సలు నేర్చుకోవద్దు. టైలరింగ్లో చాలా ఇబ్బంది పడతారు. మీరు ఇలా కట్ చేయడం నేర్చుకుంటే కొందరికే సెట్ అవుతాయి, అందరికీ బ్లౌజెస్ సెట్ అవ్వవు ఫ్రెండ్స్. ఇక్కడ హ్యాండ్ పొడవు 9.25 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఇస్తున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్. 10.25 ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేశాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్ సరిపోతుంది ఈ సైజ్ బ్లౌజ్కి. కానీ ఈ క్లయింట్కి చంక క్రింది వైపున అంటే ఆర్మ్ హోల్ దగ్గర కొంచెం ఫ్యాట్ అనేది ఉంది, అందువల్ల 3.5 ఇంచెస్కి నేను హ్యాండ్ డౌన్ని మార్క్ చేశాను. హ్యాండ్ లూజ్ 4 ఇంచెస్, ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ 6.5 inches కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 6.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారా, కర్వ్ షేప్తో కొంచెమే కర్వ్ షేప్ వచ్చింది కదా. ఇలా మార్క్ చేసి సేమ్ ఇదే విధంగా సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకుంటే చంక క్రింది వైపున లూజ్ రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మీరు హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు చూసారా, కర్వ్ షేప్ ఇలా నీట్గా రావాలి. మీరు ఎంత నీట్గా ఈ హ్యాండ్ కర్వ్ తీసుకుంటారో హ్యాండ్ ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎక్కడా లూజ్ రాకుండా ఫిట్టింగ్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ హ్యాండ్ కర్వ్ని ఇలా డ్రా చేసుకోండి. ఓకేనా, ఇలా కర్వ్ షేప్ పర్ఫెక్ట్గా రావాలి. చిన్న సైజ్ బ్లౌజ్ హ్యాండ్స్ అయినా కూడా మనకి ఈ భుజం మీద రౌండ్గా ఉంటుంది కదా, ఆ కర్వ్ షేప్ అనేది అంత పర్ఫెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. హ్యాండ్ని ఇంత నీట్గా కర్వ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా కట్ చేసాం కదా ఫ్రెండ్స్. హ్యాండ్కి లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకొని ఇప్పుడు లోతుని కట్ చేద్దాము. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మీరు లోతుని కట్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్కి కట్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్కి కరెక్ట్గా లోతుని మార్క్ చేసుకోవాలి. మీరు ఇలా ఫ్రీ హ్యాండ్తో లోతుని డ్రా చేయడం వస్తే ఓకే, లేదంటే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకునైనా ఈజీగా ఈ లోతుని కట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మార్క్ చేసుకున్న విధంగా లోతుని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ లోతుని కట్ చేశాక ఇక్కడ చిన్న టక్స్ ఇవ్వండి. మనం ఫ్రంట్ పార్ట్లో లోతుని కట్ చేసాము అని తెలుస్తుంది. ఓకేనా, అంటే ఇది ఫ్రంట్ సైడ్కి వస్తుంది అని తెలుస్తుంది అనమాట. లోతు షేప్ అనేది ఇలా రావాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా హ్యాండ్స్ని కట్ చేసాం కదా, ఈ లైనింగ్ క్లోత్స్ అన్నింటినీ ప్లేస్ చేసి ఫస్ట్ క్రింది వైపున ఇక్కడ డిజైన్ ఇచ్చారు కదా కట్ వర్క్ షేప్లో, ఆ డిజైన్ కరెక్ట్గా రెండు హ్యాండ్స్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర మాత్రం ఒరిజినల్ క్లాత్ని కట్ చేయొద్దు, స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఇలా క్రాస్ కట్ బ్లౌజ్ కదా, అందువల్ల వీలైనంత క్రాస్ ఉండేలా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ షేప్ బెల్ట్ని ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. క్లాత్ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయొద్దు ఫ్రెండ్స్. మనకి మిగిలిన క్లాత్లో మనకి ఇక్కడ థ్రెడ్స్ 4 వస్తాయి. ఫ్రంట్ నెక్ దగ్గర థ్రెడ్స్ వస్తాయి, బ్యాక్ సైడ్ బ్లౌజ్ కూడా థ్రెడ్స్ని డిజైన్ చేయాలంటే ఉన్న క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఈ క్లాత్లోనే మనం డోరీని లత్కన్స్ని ప్రిపేర్ చేయాలి కదా. శారీలోంచి చిన్న పీస్ అయితే తీసుకున్నాను. శారీ ఆపోజిట్ కలర్ వచ్చింది కదా, లత్కన్స్ని ఈ గ్రీన్ కలర్ని యాడ్ చేసి డిజైన్ చేస్తే చాలా బాగుంటుంది. అందుకే శారీ నుంచి చిన్న పీస్ తీసుకున్నాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను, అంతవరకు వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.